Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు వినాయక చవితి కదండి. మనకి వినాయకుడికి ఎంతో ఇష్టమైన నైవేద్యం కుడుములు. ఈ కుడుములు మనము ప్రసాదంగా పెట్టుకుంటాం కాబట్టి వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ముందుగా మీకు చూపెడతాను. ఇప్పుడు మనము ఒక అరకిలో బియ్యాన్ని ఇలా పిండి పట్టించుకోవాలండి. అరకిలో పిండి కాబట్టి ఇప్పుడు ఒక 150 గ్రాములు బెల్లాన్ని తీసుకోండి. ఇప్పుడు ఇది అర కేజీ అండి. అర కేజీని వేయొద్దు, ఇందులో ఒక 150 గ్రాములు బెల్లం తీసుకోండి, సరిపోతుంది. ఇలా ఈ సైజు కొబ్బరి చిప్ప ఒకటి తీసుకోండి. మనకి యాలక్కాయలకి ఒక 6 యాలక్కాయలు తీసుకోండి. ఇందులో టేస్ట్ కోసం ఒక చిన్న టీ గ్లాసు పాలు తీసుకోండి. ఇప్పుడు ముందుగా ఈ పిండిని ఒక గ్లాసు పాలు పోసి కలుపుకోండి. మీరు ఇది కలుపుకునేటప్పుడు ఈ పిండి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. లేదంటే జారు అయిపోయిందంటే మనకి కుడుము ఇలా పట్టాలంటే రాదండి. అందువల్ల మనము పిండిని గట్టిగా, వీలైనంత గట్టిగా మనము కలుపుకుంటూ ఉండాలి. కొబ్బరిని బాగా పొడి చేసుకొని బెల్లాన్ని పొడి చేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని ఇలా వేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఇలా కొబ్బరిని కూడా యాడ్ చేసుకోండి. మనము యాలక్కాయల్ని ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ ఇలా బాగా కలుపుకొని, జారుగా కలుపుకోవద్దండి, కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి ముద్దలాగా చేసుకోవాలి. ఇంతేనండి, ఇలా కలుపుకోవాలి. మనం ఈ పిండిని ఇలా పట్టుకుంటే ముద్దలాగా. ఈలోపు ఇడ్లీ పాత్ర పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసి బాగా మరగ్గాయండి. ఇప్పుడు ఈ విధంగా ఇడ్లీ పాత్ర తీసుకొని ఇలా కుడుములుగా పెట్టేసుకోండి. ఇంతేనండి, ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేడి నీళ్ళు మరుగుతున్నాయి కాబట్టి ఈ గిన్నెలు ఎత్తి ఇడ్లీ పాత్రలో పెట్టేసుకుందాం. చూడండి, ఇలా ఇడ్లీ పాత్రను పెట్టుకొని 2 గ్లాసులు వాటర్ పెట్టుకొని మనం ఈ ప్లేట్ని ఇందులో పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కుడుముల్ని చిన్న సిమ్లో పెట్టి ఒక 20 నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. హాయ్ అండి, ఈరోజు వినాయక చవితి కాబట్టి వినాయక చవితి స్పెషల్ నైవేద్యం అండి. ఇప్పుడు ఈలోపు మనకి కుడుములు ఉడుకుతుంటాయండి. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని ఇందులో వడల్ని యాడ్ చేసుకుందాము.
వినాయక చవితికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలండి స్వామివారికి. కుడుములు, వడ, పాయసం, సుకి, పులిహోర అయ్యవారికి చాలా ఇష్టమండి. ఇలా స్పెషల్ నైవేద్యాల్ని ఇలా మనము చేసుకుందాం. చూడండి, వడ ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. స్వామివారికి పెట్టే వడలో మనము ఆనియన్స్ని యాడ్ చేయకూడదండి. చూడండి, వడ అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు కుడుములు ఉడకటానికి కొంచెం లేట్ అవుతుంది. ఈలోపు ఒక బాండీ పెట్టుకొని మనము సగ్గుబియ్యంతో స్వీటు స్వామివారికి పాయసం ఈ విధంగా చేసుకోండి. ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం అయితే సరిపోతాయి. అవి ఉడికేలోపు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. చూడండి, ఇప్పుడు మనము 20 నిమిషాలు అయిపోయింది. చూడండి, కుడుములు అయితే బాగా ఉడికిపోయాయి. ఇంకా వినాయకుడికి పెట్టే టైం అయిపోయిందండి. ఇప్పుడు వీటిని తీసి ఒక ప్లేట్లో చల్లార్చుకుందాం. ఈలోపు పాయసానికి రెడీ చేసుకుందాం. చూడండి, మనకైతే సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయాయి. ఈలోపు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకుందాము. నెయ్యి బాగా వేడెక్కిందండి. ఈలోపు ద్రాక్ష బాగా వేగిపోయిందండి. ఇప్పుడు జీడిపప్పు, పిస్తా, బాదం పప్పును కూడా వేయించుకోండి. ఇప్పుడు ఒక 4-5 ఏలక చూడండి, డ్రై ఫ్రూట్స్ని బాగా వేయించి పెట్టేసుకున్నాము. ఇదే నెయ్యిలో ఈ సేమియాని దూరగా వేయించుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయాయి. ఈలోపు ఒక 5 ఏలక్కాయలని పొడి చేసుకోండి. ఇప్పుడు మనం ఇది బాగా వేయించుకున్నాము. సేమియాని ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే దంచి పెట్టుకున్న ఏలక్కాయల పొడిని కూడా ఇందులో వేసుకోవాలి. చూడండి, మనకి సేమియా సగ్గుబియ్యం బాగా పూర్తిగా ఉడికిపోయాయి. ఇప్పుడు బెల్లాన్ని యాడ్ చేసుకోండి. పాలు విరిగిపోకుండా మనము కొద్దిగా సేమియా చల్లారాక పాలని యాడ్ చేసుకున్నట్టయితే పాలు విరగవు. సేమియా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పాయసము. అంతేనండి, రెడీ అయిపోయింది పాయసం. పక్కకు తీసేసి పెట్టేసుకుందాం. మనం ఒక 10 నిమిషాలు చల్లారినాక పాలను యాడ్ చేసుకుందామండి. పాయసం రేపుటి వరకు ఉన్నా కూడా పాలు విరగవు, పాయసం చెడిపోదండి. చూడండి, మనకిప్పుడు బాగా చల్లారిపోయింది. ఇప్పుడు పాలని యాడ్ చేసుకోవాలండి. పాలు విరగవు, చాలా బాగుంటుందండి పాయసం. ఇప్పుడు గరిటతో అలా కలిపెట్టేసేయండి. అంతేనండి. ముందుగా మనము వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేయండి.
ఓకేనండి, ఇక స్వామివారి ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంక నైవేద్యం దేవుడికి పెట్టుకోవటమేనండి. ఇంకా మనం 10:30 దాటితే స్వామివారికి నైవేద్యం పెట్టుకోవాలి. మీకు ఈ ప్రసాదాలు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, బాయ్. చూడండి, స్వామివారికి పాయసం, కుడుములు, వడలు.